ఎట్టకేలకు pushpa 2 అయితే రిలీజ్కి సిద్ధంగా ఉంది. దీనిపై చాలా వివాదాలు నడుస్తున్నాయి ఇటీవల కాలంలో. ఎప్పుడైతే వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే తరపున అల్లు అర్జున్ ప్రచారానికి వెళ్ళాడో అప్పటి నుంచి కూడా ఈ రకమైనటువంటి కాంట్రవర్సీలు కావాలనో లేకపోతే దాని అంతటా అవే ఏ ఒకటి వస్తూనే ఉన్నాయి. జానీ మాస్టర్ ఇష్యూలో కూడా పుష్ప టీంకి సంబంధించి కొద్దిగా ఇష్యూ అయితే అయింది. అదేవిధంగా డిఎస్పి బ్యాక్గ్రౌండ్ స్కోర్ గురించి ఇలా రకరకాల వివాదాలు, రకరకాల చర్చలు మధ్యలో ఈ pushpa 2 అయితే రిలీజ్ అవుతుంది. భారీ బడ్జెట్ సినిమా, హీరో కూడా రెమ్యూనేషన్ భారీగానే తీసుకున్నట్లు తెలుస్తుంది, ఆ డైరెక్టర్ కూడా భారీగా తీసుకున్నట్లు తెలుస్తుంది, హీరోయిన్కి కూడా మంచి రెమ్యూనేషన్ ఇచ్చారని తెలుస్తుంది. మొత్తానికి అది సినిమా అయితే మంచి బడ్జెట్తోనే తీశారు. ఈ సినిమాకి సంబంధించి టికెట్ రేట్ ఒకసారి చూస్తే ఈ బెనిఫిట్ షోలు కానీ ప్రీమియర్ షోలకు కానీ టికెట్లు బాగా పెంచుతున్నారు. అంటే పన్నెండు వందల యాభై టికెట్ ఉన్నట్టుగా తెలుస్తుంది హైదరాబాద్లో. మన ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలోనే ఈ రేంజ్లో ఉంటే ఇంకా వేరే బొంబాయి లాంటి, అంటే అక్కడ లిమిటెడ్గా ఉంటాయి కదా థియేటర్స్, అక్కడ కూడా ఇంకా ఎక్కువగా ఉండే అవకాశం ఉందని చాలామంది చెప్తున్నారు. బొంబాయి లాంటి నగరాల్లో అయితే మూడు వేల వరకు కూడా టికెట్ రేటు వెళ్ళనుందంట. అయితే ఇవన్నీ అంచనాలు, ఎంతవరకు వెళ్తుంది, ఎంతవరకు పెడతారనేది. మొత్తానికైతే టికెట్ రేట్లు అయితే పెరిగిపోయాయి. ఇప్పుడున్న పరిస్థితుల ప్రకారం వాళ్ళకున్న బడ్జెట్ ప్రకారం ఒక రేట్ని అయితే వాళ్ళు అనుకున్నారు, దాన్ని బట్టి వాళ్ళు ప్రొసీడ్ అవుతారు. మొత్తానికైతే బడ్జెట్ పెట్టారు కాబట్టి డబ్బులు వెనక్కి రాబట్టుకోవడానికి టికెట్ రూపంలోనే వాళ్ళు రాబట్టుకోగలుగుతారు కాబట్టి మోస్ట్ ఆఫ్ the income ఇందులోనే వస్తుంది. ఓటీటీలు ఇవన్నీ తక్కువ వస్తాయి, శాటిలైటు, ఎందుకంటే మెయిన్ టికెటే కదా, థియేటర్లోనే మెయిన్ కాబట్టి. సో ఇప్పుడు next S S M B twenty nine Rajamouli Mahesh Babu కాంబినేషన్లో సినిమా రాబోతుంది. ఆ సినిమా రావాలి బయటికంటే మినిమం మూడేళ్ళు అయితే పడుతుందని అందరూ ఫిక్స్ అయిపోయారు. ఎందుకంటే రాజమౌళి టేకింగ్ అవి మనందరికీ తెలుసు కాబట్టి ఆయన స్లోగానే సినిమా తీస్తారు, దానికి తగ్గట్టుగానే త్రీ ఇయర్స్ పడుతుంది అనేది కూడా తెలుస్తుంది. సో అంటే రెండు వేల ఇరవై ఏడుకి ఈ సినిమా రిలీజ్ అయ్యే అవకాశం ఉంది. ఇప్పుడే ఇంత రేట్లు ఉంటే ఈ బడ్జెట్ పుష్ప బడ్జెట్ కంటే ఎక్కువ, అది వెయ్యి కోట్లు దాదాపు బడ్జెట్ అని చెప్తున్నారు SSMB twenty nine. ఆ వెయ్యి కోట్ల బడ్జెట్కి టికెట్ రేటు ఎంత ఉండొచ్చు అనేది ఒకసారి అంచనా వేసుకుంటే ఇప్పుడే పన్నెండు యాభై లేకపోతే మూడు వేలు ఇలా ఉంటే అప్పుడు ఒక ఐదు వేల నుంచి ఒక ఏడెనిమిది వేలు వరకు కూడా ఉండే అవకాశం ఉంది అని చాలామంది అనుకుంటున్నారు. అంటే ఈ లెక్కనే ఎవరైనా సరే వాళ్ళకున్న సెల్ ఫోన్లు అవి తాకట్టు పెట్టి వెళ్ళాలా అభిమానులు, లేకపోతే సామాన్యులు అయితే వెళ్ళరే వెళ్ళలేరు.
మిడిల్ క్లాస్ వాళ్ళ దగ్గర అంతంత మనీ పెట్టుకుని సినిమాకి వెళ్ళే అంత బడ్జెట్ అయితే ఉండదు కదా. చాలీ చాలని జీతాలతో ఉంటారు కొంతమంది, ఇన్కమ్ సోర్సెస్ తక్కువ ఉంటాయి. కానీ అభిమాని హీరో సినిమాకి వెళ్ళాలనుకుంటారు. అలాంటప్పుడు వాళ్ళ దగ్గర ఉన్న ఆప్షన్ ఏంటంటే ఇలా సెల్ ఫోనో లేకపోతే వాళ్ళ బైకో తాకట్టు పెట్టి సినిమాకి వెళ్ళాలి. ఎందుకంటే తర్వాత ఇడిపించుకుంటారు, తర్వాత శాలరీ వచ్చిన తర్వాత ఎప్పుడో. ఈ లోపల మరి చూడకపోతే ఉండలేరు కదా ఎవరైనా అంతే, అభిమాన హీరో సినిమా చూడాలనిపిస్తుంది. సో ఇలా పెంచుకుంటూ పోతే చాలా కష్టం అనేది కూడా సోషల్ మీడియాలో ఈ విధంగా ట్రోల్స్ అయితే అవుతున్నాయి అన్నమాట. కొంతమంది అయితే ఆస్తులు అమ్ముకోవాల్సి వస్తుంది టికెట్ల రేట్ల గురించి ఇలా రకరకాలుగా మాట్లాడుతున్నారు. నేను కూడా అలా ఫన్నీగా చెప్పాను, ఎగ్జాక్ట్గా ఇలా తాకట్టు పెట్టుకుని వెళ్ళమని కాదు. మొత్తానికైతే సినిమా రేట్లు పెంచేస్తున్నారు. ఇలా పెంచుకుంటూ పోతే సామాన్యుడు థియేటర్ వరకు వెళ్ళాలంటే కూడా కష్టం. ఎందుకంటే అభిమాని హీరో సినిమా ఫస్ట్ రోజు చూడాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది కాబట్టి కొంచెం టికెట్ రేట్లు అనేవి అందుబాటులో ఉంటే మంచిది. దానికి వేరే ఆప్షన్స్ ఏమన్నా ఇన్కమ్కి రావడానికి అంటే పైరసీని అరికట్టడం ఇలాంటివి ఏమైనా ఆలోచిస్తే బాగుంటుంది. అంతే తప్ప మొత్తం అంతా ఈ సినిమా చూసేవాళ్ళ మీద భారం పడేస్తే మాత్రం చాలా కష్టంగా ఉంటుంది.